రాజకీయ పార్టీల మధ్య ఎన్నికల వేళ పొత్తు పొడిచినప్పుడు అలకలు ఉంటాయి, విమర్శలు ఉంటాయి, ప్రతి విమర్శలు ఉంటాయి, అలాగే తిరుగుబాట్లు కూడా ఉంటాయి. తిరుగుబాటు అభ్యర్థుల వరకు వ్యవస్థ పెడుతుందా వెళ్ళదా అన్నది తర్వాత ఆలోచించవచ్చు, కానీ ముందు మాత్రం పొత్తు పొడిచిన వాళ్ళ పరిస్థితులు ఏమిటి అన్న విషయంలో రాజమండ్రి రూరల్ నియోజకవర్గ పరిస్థితి గురించి ముచ్చటించుకుందాం. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం 2009లో ఏర్పడింది. అంతకుముందు వరకు కడియం అని ఉండేది. కడియం అని పేరుతో ఉన్నంతకాలం అది కాపుల రాజ్యంగా, కాపుల సీటుగా నడుస్తూ వచ్చింది. ఎందుకంటే అక్కడ కాపు జనాభా కూడా చాలా అధికం. తూర్పు కాపు, కాపు కలిపితే 26-27% వరకు కూడా ఉన్న ప్రదేశం అది. అందుచేత అక్కడ తొలినాళ్లలో జరిగిన రెండు ఎన్నికలు 55, 62లో తప్పించి అప్పుడు బత్తిన సుబ్బారావు ఎలక్ట్ అయ్యారు. జనరల్ స్థానం నుంచి ఎస్సీ అభ్యర్థిగా ఆయనకున్న పలుకుబడిని బట్టి జనరల్ స్థానం నుంచి ఆయన నెగ్గారు. ఆ తర్వాత నుంచి వరుసగా పాటంశెట్టి అమ్మిరాజు గారు కానీ, గిరజాల స్వామినాయుడు గారు కానీ, వడ్డీ వీరభద్రరావు గారు కానీ, ఆ తర్వాత జక్కంపూడి రామ్మోహన్ రావు గారు కానీ, వీళ్ళందరూ జక్కంపూడి రామ్మోహన్ రావు 3 సార్లు, వడ్డీ వీరభద్రరావు 2 సార్లు, బత్తిన సుబ్బారావు 2 సార్లు, పాటంశెట్టి అమ్మిరాజు గారు, ఇలా గిరజాల స్వామినాయుడు గారు చెరోసారి ఇలా ఎన్నికవుతూ వచ్చారు. బత్తిన సుబ్బారావుని తీస్తే ఇంక అప్పటి నుంచి కూడా ఇది 72 నుంచి ఇంకా ఇది కాపు స్థానం కింద నడుస్తూ వస్తుంది. ఇటువంటి నియోజకవర్గం ఇవాళ కడియం పోయి 2009లో ఎప్పుడైతే రాజమండ్రి రూరల్ కింద వచ్చిందో ఈ 3 సార్లు కూడా 2009, 2014, 2019 3 స్థానాల్లో కూడా కాపులకు ఆ సీటు దక్కకుండా పోయింది. ఎలా ఎందుకు పోయిందా అని మాట్లాడుకుంటే 2009లో వచ్చేటప్పటికి ప్రజారాజ్యం పార్టీ వచ్చింది. ప్రజారాజ్యం పార్టీ తరఫున రవణం స్వామినాయుడు గారు నిలబడ్డారు. 2009 నాటికి జక్కంపూడి రామ్మోహన్ రావు అస్వస్థలో ఉండడం వల్ల మాజీ మంత్రిగా ఆయన మంత్రిగా అస్వస్థలు అవడం వల్ల జక్కంపూడి విజయలక్ష్మి గారికి సీటు ఇచ్చారు. రవణం స్వామినాయుడు కాపు అభ్యర్థిగా, జక్కంపూడి విజయలక్ష్మి గారు కాపు అభ్యర్థిగా ఇద్దరు పోటీ పడేటప్పటికీ మధ్య రకంగా బీసీ అంటే చేనేత కులాలకు సంబంధించిన దేవాంగ పద్మశాలి కమ్యూనిటీస్ కలిపి 6.5% ఉన్నారు అక్కడ రూరల్లోను. ఆ కమ్యూనిటీకి చెందిన చందన్ రమేష్ గారికి తెలుగుదేశం పార్టీ సీట్ ఇస్తే చందన్ రమేష్ గారు నెగ్గు వచ్చారు. అది కూడా చాలా స్వల్ప మార్జిన్ తోటి 1500 ఓట్ల తేడాతో నెగ్గారు. ఇంకా 2014లోను రాజమండ్రి అర్బన్ నుంచి తీసుకెళ్ళి పొత్తులో బీజేపీకి రాజమండ్రి అర్బన్ ఇవ్వడం వల్ల బుచ్చయ్య చౌదరి గారిని అర్బన్ నుంచి అప్పటికి 5 సార్లు రాజమండ్రి నుంచి నెగ్గిన బుచ్చయ్య చౌదరి గారిని ఆరోసారి రూరల్కి మార్చారు. రూరల్కి మారిస్తే అక్కడ ఇబ్బంది వస్తుందని అనుకున్నారు, కానీ అక్కడ కూడా బుచ్చయ్య చౌదరి గారు ఇద్దరు కాపు అభ్యర్థుల మధ్య ఉండడం, పోటీ ఉండడం వల్ల బుచ్చయ్య చౌదరి గారు నెగ్గగలిగారు. అలాగే 2019లో కూడా అదే కలిసి వచ్చింది. 2019లో జనసేన అభ్యర్థిగా కందుల దుర్గేష్ గారు పోటీ చేశారు. ఆకుల వీర్రాజు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. వీళ్ళిద్దరూ కూడా మళ్ళీ కాపు ఓట్లు చీల్చుకోవడం వల్ల బుచ్చయ్య చౌదరి గారు రెండోసారి కూడా రూరల్ నుంచి నెగ్గారు. అందుచేత బుచ్చయ్య చౌదరి గారు ఇప్పుడు 7 సార్లు నెగ్గిన అభ్యర్థిగా ఉన్నారు. ఇప్పుడు కూడా రాజమండ్రి రూరల్ సీట్ నాదే అని చెప్పి రూరల్ అయినా అర్బన్ అయినా సరే అక్కడ నేను 2024లో అసెంబ్లీలో అడుగుపెట్టడం ఖాయమని ఆయన ధీమాగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా కందుల దుర్గేష్కి జనసేన పొత్తు పొడిచింది కాబట్టి జనసేన తరఫున పోటీ చేయడానికి సీటు 100% ఖాయమైందని పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా ఒక వార్త ఒకటి బయటకు వచ్చింది. ఇది నిజమే కావచ్చు కూడా, ఎందుకంటే కందుల దుర్గేష్ అసత్యాలు ప్రచారం చేసే వ్యక్తి, లేనిపోయిన చెప్పుకునే వ్యక్తి కూడా కాదు. ఇది కందుల దుర్గేష్ గారికి ఇస్తే మరి ఏమవుతుంది, బుచ్చయ్య చౌదరి గారిని ఏం చేస్తారు అనే ఆలోచన కూడా వస్తుంది. బుచ్చయ్య చౌదరి గారిని ఏం చేస్తారు అని టైం వచ్చినప్పటికీ బుచ్చయ్య చౌదరి గారిని అర్బన్కి తీసుకొస్తారా, లేదు కందుల దుర్గేష్ గారికి పక్కన పెట్టి పొత్తులో మాకు రాజమండ్రి రూరల్ కావాలని అక్కడే ఉంచుతారా అన్నది మాత్రం స్పష్టత రావాల్సి ఉంది. బుచ్చయ్య చౌదరి గారు అర్బన్కి వస్తే మరి ఇక్కడ ఆదిరెడ్డి అప్పారావు గారి కుటుంబం నుంచి ఉన్న ఆదిరెడ్డి భవానీ గారు ప్రస్తుతం ఉన్నారు. భవానీ గారిని కాదని వారి జీవిత భాగస్వామి ఆదిరెడ్డి వాసు గారికే సీటు అని అంటున్నారు. ఆదిరెడ్డి వాసుని పెడితే మరి బుచ్చయ్య చౌదరి గారి మాట ఏమిటి? ఇది ఒక ప్రచారం జరుగుతుంది. అందుచేత బుచ్చయ్య చౌదరి గారికి అర్బన్లో కానీ రూరల్లో కానీ గ్యారంటీగా ఉండొచ్చు అనే పట్టు ఉంది. బుచ్చయ్య చౌదరి గారు గట్టి ప్రయత్నం చేస్తున్నారు అనేది ఒక మాట. సీనియర్గా ఆయన ప్రయత్నం చేయడంలో తప్పు కూడా ఏం లేదని అనుకోవచ్చు. అయితే ఆయన ఎప్పటికప్పుడు ఇదే ఆఖరి ఎన్నికలు అని అంటూ వచ్చారు. కానీ ఈసారి కూడా ఆయన ఆరోగ్యంగానే బలంగానే హుషారుగానే ఉన్నారు కాబట్టి ఆయన ఆశించడంలో కూడా తప్పు లేదు. ఇది వ్యవస్థలా నడుస్తుంటే ఇది ఏమవుతుంది, తెలుగుదేశం జనసేన పొత్తులో కందుల దుర్గేష్ ఖాయం అయితే ఏంటి పరిస్థితి అని ఆలోచన వచ్చినప్పుడు ఈ రెండు వర్గాల మధ్య ఇది వచ్చింది. అప్పుడు జనసేన తరఫున ఎందుకు జనసేన తరఫున ఇక్కడ ఇది అవి పోటీ చేస్తారంటే, జనసేన ఉభయ గోదావరి జిల్లాల్లో అంటే పూర్వపు ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న 34 స్థానాల్లో 15 స్థానాలను అడుగుతుంది. ఎందుకు ఇక్కడే అడుగుతున్నామంటే మాకు బలం ఉన్న చోట ఇవ్వాలి కానీ మాకు బలం లేని చోట మీరు ఎక్కడో ఇచ్చి గెలవలేదు అని అంటే ఉపయోగం ఏమిటి, మాకు బలం ఉన్న చోట ఇవ్వాలి కదా అని వాదన జనసేన నాయకుల నుంచి వస్తుంది ప్రధానంగాను. ఆ బలం ఉన్న స్థానాల్లో ఒక తూర్పుగోదావరి, పూర్వపు తూర్పుగోదావరి జిల్లా నుంచే 9 స్థానాలు అడుగుతున్నారు. అవి పిఠాపురం, కాకినాడ 1, కాకినాడ 2 అంటే కాకినాడ అర్బను, కాకినాడ రూరల్, రామచంద్రపురం, అమలాపురం, రాజోలు, కొత్తపేట, ఇది కాక రాజమండ్రి రూరల్, రాజమండ్రి రూరల్తో పాటు రాజానగరం, ఈ స్థానాలను వారు ఆశిస్తున్నారు. సో ఈ 9 స్థానాల నుంచి పోటీ చేస్తాం మేము. అలాగే పూర్వ పశ్చిమ గోదావరి జిల్లాలో 6 స్థానాలు, మొత్తం 15 స్థానాలు అడుగుతున్నారు. ఈ 15లో ఎన్ని ఇస్తారు, ఓవరాల్గా ఎన్ని ఇస్తారు? మేము అడగడం 60 అడుగుతున్నా మాకు 40 వరకు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి అన్నది జనసేన వర్గాలు బాగట్ట. జనసేన వర్గాలు కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా 40 ఇస్తే చాలు అనే ఆలోచనలో ఉన్నారని, 40కి తగ్గకుండా తీసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారనేది ఒక మాట. అది కాకుండా 40కి కూడా ఇంకా తగ్గే అవకాశాలు ఎప్పుడు ఉంటాయంటే ఒకవేళ బీజేపీతో కూడా పొత్తు పొడిస్తే, పొత్తు కలిస్తే కనుక బీజేపీ తెలుగుదేశం జనసేన ఒక అలయన్స్ కింద వస్తే కూటమి కింద, అప్పుడు ఈ 40 కూడా కాస్త 30 అంతగా తగ్గచ్చు అనే ఆలోచన కూడా ఒకటి నడుస్తుంది. దానికి కూడా సిద్ధపడే ఉన్నారు. కాకపోతే భీమపాలు మాత్రం తెలుగుదేశానికే ఉంటుందన్నది స్పష్టంగా తెలుస్తోంది. అలాగే మేము మాకు అనుకూలంగా ఉన్న ప్రాంతాల్లో ఇవ్వాలి తప్ప మాకు ప్రతికూలంగా ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ మీకు సీట్లు ఇచ్చాము అనడంలో ఉపయోగం లేదు కాబట్టి మాకు కావాల్సింది అనేది అడుగుతున్నారు. నిజానికి చెప్పాలి అంటే కోస్తాంధ్ర జిల్లాల్లోనే ఎక్కువ పట్టుబడుతున్నారు జనసేన. వాళ్ళు అడుగుతున్న వరకు ఏంటంటే కోస్తాంధ్ర జిల్లాల్లో అంటే శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు పాత జిల్లాలతో చెప్పుకుంటే 124 స్థానాలు ఉన్నాయి. 124లో ఒక 50 వరకు మాకు కావాలి, రాయలసీమలో 10 ఇచ్చినా అంతకన్నా తక్కువ ఇచ్చినా పర్వాలేదు అనే ఆలోచనతో ప్రతిపాదన ఉంది. అని రాకపోయినా 40కైనా సిద్ధపడాలి అనే ఆలోచనతో ఉన్నారన్నది స్పష్టంగా ఇప్పుడు మనం చెప్పుకున్నాం. చేత 40 వస్తాయా, 30 వస్తాయా, 25కే పరిమితం చేస్తారన్నది చూడాలి. మొత్తం మీద ఇక్కడ చెలరేగిన అంశం కాకినాడ 1, 2 అడగడంతో పాటు రాజమండ్రి రూరల్ అడుగుతున్నారు కనుక అర్బన్ ప్రాంతాల్లో ఎక్కువ పట్టుంది అని అనుకున్న వాటిని వదులుకుంటారా తెలుగుదేశం వారు, లేక బేరసారాలు ఆడతారా? అమలాపురం, కాకినాడ, రాజమండ్రి ఇలాంటి ప్రాంతాల్లో ఇవ్వడానికి వాళ్ళు సిద్ధపడతారా, సిద్ధపడరా అన్నది వేచి చూడాలి. మొత్తం మీద ఏంటంటే దగ్గర పడి కొద్దీ రాజకీయం రసకందాలన పడుతుంది. ఇది ఎలా తేలుతుంది? వాళ్ళు అడుగుతున్న రాజమండ్రికి సంబంధించి అడుగుతున్న వాటిలో, రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గంలో అడుగుతున్న వాటిలో, బలంగా అడుగుతున్న వాటిలో రాజానగరం ఉంది.